ఈ మధ్య ఈ సంక్రాంతి సందర్భంగా కొద్దిగా ముందు నుంచే సినిమాలు రిలీజ్ అవ్వడం మొదలైనవి. ఇప్పుడు 3 సినిమాలు రిలీజ్ అయినాయి. మొదట ప్రభాస్ సినిమా రాజాసాహెబ్, తర్వాత మనశంకర వరప్రసాద్ చిరంజీవిది, ఈరోజు భర్త మహాశయులకు విజ్ఞప్తి అనే సినిమా కూడా రిలీజ్ అయింది. ఈ అన్ని సినిమాలకు ప్రీమియర్ షో వేసుకోవడానికి, టికెట్ రేట్లు పెంచుకోవడానికి ప్రభుత్వం అనుమతినిచ్చింది. ముందు ఫస్ట్ రిలీజ్ అయిన రాజాసాహెబ్ అనే సినిమా ప్రీమియర్ షో వేసుకోవడానికి, టికెట్ల రేట్లు పెంచుకోవడానికి జీవో ఇవ్వడంలో కొంత లేట్ అవ్వడం వల్ల అది కొంత గందరగోళమైంది. కానీ ఈ 3 సినిమాలకైతే టికెట్ రేట్లు పెంచుకోవడానికి తో సహా అన్ని అనుమతులు ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. ఇది మనం ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుందంటే, గతంలో ఇదే రాష్ట్ర ప్రభుత్వం, ఇదే ముఖ్యమంత్రి, ఇదే సినిమాటోగ్రఫీ మంత్రి చెప్పిన మాటలు ఏంటి, ఇప్పుడు వాళ్ళు చేస్తున్నది ఏంటి? గతంలో అసెంబ్లీలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు, ఇక ఎప్పుడు తెలంగాణలో ప్రీమియర్ షోలకు అనుమతినివ్వబోము, టికెట్ రేట్లు పెంచుకోవడానికి కూడా అనుమతి ఇవ్వబోము అని ప్రకటించారు. సినిమాటోగ్రఫీ మంత్రి అయితే చాలా ఆవేశంగా కూడా మాట్లాడారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు. ఎప్పటికీ మేము ఇది పెంచే అవకాశం ఇవ్వము, ప్రీమియర్ షోకి అవకాశం ఇవ్వము అని. ఎప్పుడు ఇది జరిగింది? ఈ మాట ఎప్పుడు అన్నారు? పుష్ప 2 సినిమా రిలీజ్ అప్పుడు ఆర్టీసీ క్రాస్ రోడ్లో ప్రీమియర్ షోకి విపరీతమైన జనం రావడం, ఆ షోకి ఊరేగింపు తీసుకొని పుష్ప 2 హీరో అల్లు అర్జున్ రావడం, అప్పుడు జరిగిన తొక్కిసలాటలో ఒక మహిళ చనిపోవడం, ఆమె కొడుకు ఇప్పటికీ సీరియస్ కండిషన్లో ఉండడం, ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అంటే ముఖ్యమంత్రి కోమటిరెడ్డి, ఈ మంత్రి కోమటిరెడ్డి ఇద్దరు ప్రకటించారు, ఇకపై ప్రీమియర్ షోలకు అనుమతించాం, టికెట్ల రేట్లు పెంచడానికి కూడా ఒప్పుకోమని. ఈ టికెట్ల రేట్లు పెంచడము అనేది ఫ్యాన్స్ మాత్రమే చూడడం కోసం ముందు ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, లేకపోతే వారం రోజులు టికెట్ రేట్లు పెంచుకొని ఆ వారం రోజులు ఫ్యాన్స్ సినిమా చూసి చూడడం వల్ల, ప్రీమియర్ షోలు వేయడం వల్ల వాళ్ళు అమ్ముకునే విపరీతమైన టికెట్ రేట్లు పెంచి 2000, 3000, ఒక్కొక్కటి 10,000కు కూడా అమ్ముకొని ఆ విధంగా వారం రోజుల లోపే డబ్బులన్నీ సంపాదించాలనే కోరికతో, ఆశతో వాళ్ళు ఈ టికెట్ రేట్లు పెంచుకోవడం అనే కార్యక్రమం చేస్తున్నారు. ముఖ్యంగా పెద్ద నిర్మాతలు పెద్ద సినిమాలకు ఈ పని చేస్తున్నారు. వందల కోట్లు, 200 కోట్లు, 500 కోట్లు, 700 కోట్లు సినిమాల మీద బడ్జెట్ పెట్టి అన్ని కోట్లు పెట్టి సినిమాలు తీసి దాన్ని వసూలు చేయడం కోసం నిజం చెప్పాలంటే చట్ట వ్యతిరేక ఈ పనులకు రాష్ట్ర ప్రభుత్వం కూడా అనుమతిస్తున్నది. వాళ్ళు ఆ చట్ట వ్యతిరేక పనుల ద్వారా పెట్టిన డబ్బులన్నీ సంపాదించుకుందాం, ఎక్కువ లాభాలు పొందుదామని దాంతో చేస్తున్నారు.
అసెంబ్లీలో ఇకపై పెంచమని చెప్పిన ముఖ్యమంత్రి ఇక ఎప్పటికీ వీళ్ళ ప్రీమియర్ షోలు కానీ ఏ నియం పెంచమని చెప్పిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇప్పుడు ఎందుకు మాట మార్చి యూటర్న్ తీసుకొని వాళ్లకు ప్రీమియర్ షోలకు అవకాశం ఇస్తారు? ఈ మూడు ఇప్పుడు రిలీజ్ అయినాయి, ఈ మూడే కాదు, ఇంతకు ముందు కూడా జరిగింది. పుష్ప 2 తర్వాత వచ్చిన సినిమాలకు టికెట్ రేట్లు పెంచారు, ప్రీమియర్ షోలకు కూడా అవకాశాలు ఇచ్చారు. ఎందుకు ఇది అంటే సినీ రంగంలో సినీ పరిశ్రమ, టాలీవుడ్ పరిశ్రమను గుప్పెట్లో పెట్టుకొని మొత్తం పరిశ్రమను శాసిస్తున్న ఒక ముగ్గురు నలుగురు బడా నిర్మాతల లాభాల కోసం రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు పనిచేస్తున్నది? వాళ్ళ వల్ల ఈ ముఖ్యమంత్రికి కానీ మంత్రులకు కానీ వచ్చే లాభాలేంటి అనేది ఆలోచించాల్సిన విషయం. ఏ లాభము లేకుండా ప్రజల కోసమే, ప్రజల ప్రయోజనాల కోసమే ఆలోచించే వాళ్ళైతే ఈ పని చేయరు. ఇంకా ఏంటంటే ఇప్పుడు ఈ మూడు సినిమాలకు టికెట్లు రేట్లు పెంచడము, ప్రీమియర్ షోలు వేయడం అనే అంశము తనకేమీ తెలియదని, తనకు సంబంధం లేకుండానే పెరిగాయని సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి బహిరంగంగా మీడియాతో చెప్పాడు. తర్వాత మాట మార్చాడు, అది వేరే విషయం, కానీ మీడియాతో చెప్పాడు బహిరంగంగానే. అసలు ఈ జీవో వచ్చినట్టు ప్రతి సినిమా టికెట్ల రేట్లు పెంచాలన్నా ప్రీమియర్ షోలు వేయాలన్నా ఒక జీవో ఇష్యూ చేయాలి. ఆ జీవో వచ్చినట్టు కూడా తనకు తెలియదని మాట్లాడాడు. ఆయనను మీడియా టికెట్ల రేట్లు పెంపకం గురించి పెంచను అన్నారు కదా, ప్రీమియర్ షోలు వేయనీయము అన్నారు కదా, ఇప్పుడు ఎందుకు మళ్ళీ పెంచారు, ప్రీమియర్ షోలకు ఎందుకు అనుమతి ఇచ్చారని అడిగినప్పుడు ఆయన చెప్పిన మాట ఏంటంటే, సినిమా ఇండస్ట్రీ గురించి పట్టించుకోవడం మానేసి చాలా కాలం అయింది. సినిమా ఇండస్ట్రీల గురించే మానేశాడు పట్టించుకోవడం. ఆయన సినిమాటోగ్రఫీ మంత్రి, పట్టించుకోవాల్సిన మంత్రి, ఎంత బాధ్యతారాహిత్యంగా చెప్తున్నాడు, నేను పట్టించుకోవడం మానేశాను. పుష్ప 2 తర్వాత బెనిఫిట్ షోలు, సినిమా టికెట్ ధరలను పెంచమని నా వద్దకు రావద్దని చెప్తున్న నిర్మాతల్ని, నా వద్దకు ఎవ్వరు రావద్దని చెప్తున్నా. ఆ మధ్య వచ్చిన 2 సినిమాలు, తాజాగా వచ్చిన సినిమాలు, సంక్రాంతికి రాబోయే చిత్రాలకు సంబంధించి ఏ ఫైలు నా దగ్గరికి రాలేదు, ఎవ్వరూ నన్ను అడగలేదు, నేనే వాళ్ళు ఎవరిని రావద్దని చెప్పాను కాబట్టి ఎవరు నా దగ్గరికి రావట్లేదు, ఏ ఫైలు నా దగ్గరికి రాలేదు. టికెట్ల పెంపకంకి సంబంధించి ఇష్యూ అయిన జీవో నాకు సంబంధం లేదు, నేను అందులో కలగజేసుకోలేదు, జీవో వచ్చిందనే విషయం కూడా నాకు తెలియదు అని మాట్లాడాడు. ఆయన అది నిజంగా బాధ్యతారాహిత్యం. తన మంత్రివర్గ శాఖకు సంబంధించిన ఏం జరుగుతుందో ఆయనకు తెలియకుండా తెలియకుండానే అన్ని పనులు జరిగిపోతున్నప్పుడు ఆయన ప్రశ్నించాల్సిన బాధ్యత ఆయనకు ఉంది. లేదు ఆ మంత్రివర్గానికి రాజీనామా చేయాలి ఆయన, కానీ ప్రశ్నించట్లేదు. కనీసం మాట్లాడి నాకు తెలియదని బహిరంగంగానే ఒప్పుకుంటున్నాడు. ఆయనకు తెలియకుండా ఆయన మంత్రివర్గానికి సంబంధించి ఈ నిర్ణయాన్ని, ఇంత పెద్ద నిర్ణయాన్ని తీసుకొని జీవో ఇష్యూ చేసిన ఎవరు చేశారు? వేరే మంత్రి అయితే చేయలేడు. వేరే మంత్రి ఈయన మంత్రివర్గ శాఖలో వేలు పెట్టలేడు. చేసింది ఎవరు మరి? ముఖ్యమంత్రి తప్ప ఇంకెవరు చేయడానికి అవకాశమే లేదు. అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇతర మంత్రుల మంత్రివర్గ, ఇతర మంత్రుల శాఖల్లో వాళ్ళకు తెలియకుండానే తన సొంతంగా నిర్ణయాలు తీసుకొని అమలు పరుస్తున్నాడా? దీనితో అదే ప్రశ్నలు వస్తాయి. మరి ఇప్పుడు ఒక్క వెంకట్రెడ్డి మంత్రివర్గ శాఖకు సంబంధించి అంశం మాత్రమేనా? మిగతా అందరి మంత్రుల శాఖల్లో వాళ్ళకు తెలియకుండానే ఆయన నిర్ణయాలు తీసుకుంటున్నాడా, అమలు పరుస్తున్నాడా అనే అనుమానాలు రావడం ప్రతి ఒక్కరికి వస్తాయి. సహజం అది రావడం అనేది. ఇప్పుడు మా వెంకటరెడ్డి మాట్లాడిన తర్వాత ఖచ్చితంగా అనుమానాలు రావాల్సిందే. రేవంత్ రెడ్డిని ప్రశ్నించాల్సిన విషయం ఇది, ముఖ్యమంత్రిని ప్రశ్నించాల్సిన విషయం. సినిమాటోగ్రఫీ మంత్రి ఉండగా ఆ మంత్రికి తెలియకుండా ఒక జీవో ఇష్యూ చేయడం, ఆ శాఖకు సంబంధించి ఒక జీవో ఇష్యూ చేయడం ఎంతవరకు సరైనది? అది సరైనదేనా? నిజంగా మీరు అలా చేశారా అని ప్రశ్నించాల్సిన అవసరం ఉన్నది. దానికి జవాబు చెప్పుకోవాల్సిన బాధ్యత రేవంత్ రెడ్డి మీద ఉన్నది. ఆయనే హోమ్ మినిస్టర్ కూడా. హోమ్ మినిస్టరు ఈ ప్రీమియర్ షోలకు సంబంధించి, టికెట్ల రేట్లకు సంబంధించి హోంశాఖనే ఈ జీవో ఇష్యూ చేసిందని చెప్తున్నారు. ఒకవేళ హోంశాఖనే ఈ జీవో ఇష్యూ చేసినట్లయితే హోంశాఖ మంత్రి కూడా ముఖ్యమంత్రే కాబట్టి, రేవంత్ రెడ్డే కాబట్టి దీని మీద జవాబు చెప్పాల్సిన బాధ్యత ఆయన మీద ఉన్నది. ఇంత విచ్చలవిడిగా ఎవ్వరికి దోచినట్టు వాళ్ళు పని చేసుకుంటూ పోతే మంత్రివర్గం, మంత్రులు రాష్ట్రాన్ని సజావుగా ఒక పద్ధతి ప్రకారం పరిపాలించడం అనేది సాధ్యమవుతుందా? ఎవ్వరికి దోచినట్టు వాళ్ళు చేసుకోవచ్చా? లేదంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొత్తం తానై ఏ మంత్రివర్గంలో తానే నిర్ణయాలు చేసి తన ఇష్టం వచ్చినట్టు నిర్ణయాలు చేసే హక్కు ముఖ్యమంత్రికి ఉందా? మంత్రివర్గం చేసే నిర్ణయాలని అమలుపరిచే బాధ్యత మాత్రమే ముఖ్యమంత్రి మీద ఉందా? మంత్రివర్గాన్ని కోఆర్డినేట్ చేసే బాధ్యత ముఖ్యమంత్రి మీద ఉందా? లేదంటే అన్ని మంత్రివర్గాల్లోని ప్రతి విషయం ఆయన్నే డిసైడ్ చేసే పని ముఖ్యమంత్రి చేస్తాడా? ఇంకొక ఆరోపణ కూడా ఉంది. నిజానిజాలు ఎవరికి తెలియదు, బహిరంగంగా కావు కాబట్టి తెలియదు. కానీ ఆరోపణ ఏంటంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏదైతే మంత్రివర్గం మంత్రిగా ఉన్నాడో, సినిమాటోగ్రఫీ మంత్రిగా, ఆ సినిమాటోగ్రఫీ శాఖని రేవంత్ రెడ్డికి సన్నిహితుడైన ఒక వ్యక్తి నడిపిస్తున్నాడు. మొత్తం తనే మంత్రి చెలాయిస్తున్నాడు. ఈ మొత్తం వ్యవహారాన్ని టాలీవుడ్ పెద్దలు, టాలీవుడ్లో ఎవరైతే టాలీవుడ్ను తమ కబంధ హస్తాల్లో పెట్టుకున్నారో ముగ్గురు నలుగురు పెద్ద నిర్మాతలు వెంకటరెడ్డిని అసలు పట్టించుకోకుండా ఆయన పక్కన పెట్టేసి రేవంత్ రెడ్డి సన్నిహితుడైన వ్యక్తి ద్వారా రేవంత్ రెడ్డి దగ్గరికి వచ్చి వాళ్ళే అన్ని నిర్ణయాలు రేవంత్ రెడ్డి ద్వారానే చేయించుకుంటున్నారు అనేది ఆరోపణ. ఇప్పుడు వెంకటరెడ్డి మాట్లాడిన దాన్ని బట్టి అది నిజమని తెలుస్తుంది కదా. టాలీవుడ్ ఈయనను ఖాతరు చేయడం మానేసింది, నిర్మాతలు ఈయనను ఖాతరు చేయడం మానేసి తమ శాఖ మంత్రిని, తమ శాఖకు చెందిన మంత్రిని ఖాతరు చేయడం మానేశారంటే ఎవరిచ్చిన అలసిది? ముఖ్యమంత్రి ఇచ్చిన అలసే కదా. ఇంత జరిగిన తర్వాత ఈ మాటలు స్వయంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీడియాకు చెప్పిన తర్వాత ఒక రోజు రెండు రోజుల తర్వాత మాట మార్చేశాడు, యూటర్న్ తీసుకున్నాడు వెంకటరెడ్డి. ఏమని? ఈ నిర్ణయం అందరికీ తెలిసే జరిగింది, ఆ జీవో వచ్చిన విషయం నాకు తెలియదని చెప్పిన వాడు సినిమాటోగ్రఫీ మంత్రివర్గంలో ఏం జరుగుతుందో నాకు తెలియదన్నవాడు, సినిమాలకు టికెట్ల రేట్లు పెంచడం, ప్రీమియర్ షోలు వేసుకోవడం సంబంధించి నిర్ణయాల్లో నా పాత్ర లేదు అని ముందు రోజే చెప్పినవాడు ఆ తర్వాత రోజు నాకు తెలుసు, రేవంత్ రెడ్డితో మాట్లాడిన తర్వాతనే, చర్చించిన తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నామని ప్రకటించాడు. అంటే ఆయన మీద మీడియాతో మాట్లాడిన తర్వాత చాలా పెద్ద ఎత్తున ఒత్తిడి వచ్చిందనేది దీనికి అర్థమై ఉంటుంది, దీనికి అర్థమవుతుంది. ఈ పరిస్థితి చూస్తే అర్థమవుతుంది. పెద్ద ఎత్తున ఒత్తిడి వచ్చి ఉంటుంది. ముఖ్యమంత్రి నుంచి వచ్చిందా, ఇంకెక్కడెక్కడి నుంచి వచ్చిందా, కేంద్ర పార్టీ నుంచే వచ్చిందా, ఈ విధంగా మాట్లాడడం తన ముఖ్యమంత్రి గురించి కరెక్ట్ కాదన్నారా, ఏం జరిగిందో కానీ నెక్స్ట్ డేనే మొత్తం యూటర్న్ తీసుకొని మాట మార్చి లేదు లేదు అందరం తెలిసే జరిగింది ఈ నిర్ణయం, రేవంత్ రెడ్డితో కలిసే ఈ నిర్ణయం తీసుకున్నాం అంటే తను ఈ నిర్ణయంలో భాగస్వామి అని ఒక్కరోజు చేంజ్తోనే మాట మార్చేశాడు. ఇంకో మాట కూడా అన్నాడు, సినీ కార్మికుల సంక్షేమం కోసం ఈ నిర్మాతలకు వచ్చిన ఆదాయంలో 20%, లాభాల్లో 20% సినీ కార్మికుల సంక్షేమం కోసం ఖర్చు పెడితేనే మేము టికెట్ రేట్లు పెంచుకోవడానికి అనుమతిస్తాం, ప్రీమియర్ షోలు వేసుకోవడానికి అనుమతిస్తామని వాళ్ళకు చెప్పాము. దాని ప్రకారమే ఇప్పుడు టికెట్ రేట్లు పెంచుకోవడానికి అనుమతిస్తున్నాము.
ప్రీమియర్ షోలు వేసుకోవడానికి అనుమతిస్తున్నామని వెంకటరెడ్డి మళ్ళీ మీడియాకు చెప్పాడు. అది నిజమే అయితే నిజమే కావచ్చు, ఎందుకంటే అంతకుముందు రేవంత్ రెడ్డి కూడా చెప్పాడు. జూబ్లీ హిల్స్ ఎన్నికల సందర్భంగా సినీ కార్మికులతో ఒక సమావేశం ఏర్పాటు చేసిన రేవంత్ రెడ్డి ఈ మాట చెప్పాడు. 20% వాళ్ళ ఆదాయంలో, లాభాల్లో 20% సినీ కార్మికుల కోసం వాళ్ళు ఖర్చు పెట్టాలని మేము వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చాం, వాళ్ళు ఒప్పుకున్నారు అని కూడా మాట్లాడాడు. దీని మీద ఒకవేళ వీళ్ళు దానివల్లనే సినిమా టికెట్ల రేట్లు పెంచడం, ప్రీమియర్ షోలు వేసుకోవడానికి అవకాశం కూడా ప్రభుత్వం ఒకవేళ చేస్తూ ఉంటే, ఆ నిర్మాతలు తమకు వచ్చిన లాభాల్లో 20% సినీ కార్మికుల సంక్షేమం కోసం ఖర్చు పెట్టినట్టు నిరూపణ అయ్యేది ఎలా? ఖర్చు పెట్టారా లేదా తేలేది ఎలా? దాన్ని చెక్ చేసే వ్యవస్థ ఏమైనా ప్రభుత్వం దగ్గర ఉన్నదా? ప్రభుత్వం చెక్ చేయగలదా? ఒక నిర్మాతకు ఎంత లాభం వచ్చాయి, లాభాలు వచ్చాయి, ఆ లాభాలు 20% కార్మికుల కోసం ఏం ఖర్చు పెట్టారు? ఈ విషయాన్ని రెగ్యులర్గా చెక్ చేయడానికి ఒక యంత్రాంగం, ఒక వ్యవస్థ రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నదా? ఉండే అవకాశమే లేదు, లేనే లేదు ఇప్పటివరకు ఆ వ్యవస్థ. దాని మీద అసలు చెక్ చేయాలనే ఆలోచన కూడా వీళ్ళకి లేనట్టు కనబడుతోంది. చెప్పేశారు వాళ్ళకి 20% ఇచ్చేయండి అని, వాళ్ళు ఓకే అన్నారు, తలలు ఊపారు, వీళ్ళు టికెట్ రేట్లు పెంచేశారు. ఆ 20% పెంచుతున్నారా? గతంలో టికెట్ల రేట్లు పెంచుకోవడానికి అవకాశం ఇచ్చిన వాళ్ళు వాళ్ళకు వచ్చిన లాభాల్లో 20% కార్మిక సంక్షేమానికి ఖర్చు పెట్టారా? సంక్షేమం అంటే దేనికి దేనికి ఖర్చు పెట్టారు? సినీ కార్మికుల కోసం అంటే ఏ సినీ కార్మికుల కోసం? వాళ్ళ సినిమా కోసం పనిచేసిన సినీ కార్మికుల కోసమేనా, లేదు మొత్తం సినీ కార్మికుల కోసమా? దీంట్లో స్పష్టత ప్రభుత్వానికి లేదు. ఇక నిర్మాతలకేముంటుంది? నిర్మాతలకు లాభాలు వస్తే చాలు, మళ్ళీ కార్మికుల కోసం ఖర్చు పెట్టడం అనే మాట వాళ్ళు ఎప్పుడో మర్చిపోతారు. లాభం కోసం టికెట్ల రేట్లు పెంచుకోవడం కోసం లక్ష చెప్తారు వాళ్ళు, ఎన్ని మాటలైనా చెప్పాలన్నా చెప్తారు. ఆ విధంగా చెప్తున్నారు వాళ్ళు. వీళ్ళు నిజమే నమ్ముతున్నారా, నమ్మినట్టు నటిస్తున్నారా, ప్రజల కోసం ఇద్దరు కలిసి నాటకాలు ఆడుతున్నారా కూడా తెలియదు. ప్రజలు తిడతారని నాటకాలు ఆడుతున్నారా కూడా తెలియదు. ఎందుకంటే గతంలో ప్రీమియర్ షోలు వేసినప్పుడు జరిగిన రభస చూసాం, అల్లు అర్జున్ సినిమా పుష్ప 2కు చనిపోవడము, గందరగోళం చూసాం. కాబట్టి ప్రజలు ఈ ప్రీమియర్ షోలకు వ్యతిరేకంగా మాట్లాడతారేమో. టికెట్ రేట్లు పెంచుకోవడం, టికెట్ రేట్లు ఎంత అన్యాయం అంటే, టికెట్ రేట్లు పెంచడం అనేది ఎంత అన్యాయం అంటే, మామూలుగా టికెట్ రేట్లు పెట్టుకొని ఇప్పుడున్న సినిమా థియేటర్లో సినిమా చూడడం ఒక కుటుంబానికి అయ్యే పనిగా అయ్యే వ్యవహారమేగా అనిపించడం లేదు. వ్యవహారం అట్లాంటి పరిస్థితే లేదు. ఇవాళ సినిమా టికెట్ పెట్టుకోవాలి, 200 300 ఉంటుంది సినిమా టికెట్ ఒక్కొక్కళ్ళకి. కుటుంబం అంతా సినిమా టికెట్లు కొని సినిమాకి వెళ్ళి ఇంటర్వెల్లో మళ్ళీ పాప్కార్న్ ఇతర స్నాక్స్ కొనుక్కోవాలంటే వందలు వందలు రేట్లు. బయట 10 రూపాయలకు దొరికేది అక్కడ 100 రూపాయలు, బయట 100 రూపాయలు దొరికేది అక్కడ 500, 1000 రూపాయలు. కూల్ డ్రింక్స్తో సహా, వాటర్ బాటిల్తో సహా ఏది కూడా మామూలు రేటుకు రాదు, బయట దొరికే రేటుకు రాదు. దాన్ని నిరోధించే వాళ్ళు ఎవరు? అసలు దాన్ని చెక్ చేస్తున్నారా ఎవరైనా? ప్రభుత్వంలో ఏ మంత్రి అయినా దానికి బాధ్యత వహిస్తున్నాడా? అధికారులు దాని మీద చెక్కింగ్ ఉందా? అధికారుల చెక్కింగ్. సినిమా థియేటర్లో 200, 300, 500కు పాప్కార్న్ అమ్ముతూ ఉంటే అసలు అమ్మడం తప్పు అని చెక్ చేసి అమ్మడం తప్పు కాబట్టి వాళ్ళ మీద చర్య తీసుకునేది ఎప్పుడైనా ఉందా? బయట అయితే ఆ చర్యలు తీసుకుంటారు కదా మీరు, సినిమా థియేటర్లో ఎందుకు తీసుకోవట్లేదు అంటే ఆ సినిమా థియేటర్లన్నీ పెద్ద పెద్ద నిర్మాతలు కాబట్టి, బిగ్ షాట్స్ కాబట్టి వాళ్ళని ఏమి అనరా? అట్లాంటి పరిస్థితుల్లో మళ్ళీ సినిమా టికెట్ రేట్లు పెంచడం ఒకటి. ఇంత దుర్మార్గం నడుస్తుంటే మళ్ళీ దాన్ని సమర్థించుకోవడానికి లక్ష మాటలు మాట్లాడుతున్నారు. ఒక్క తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, ఆంధ్రప్రదేశ్లో కూడా ఇదే పరిస్థితి కొనసాగుతున్నది. రేట్లు పెంచడం, ప్రీమియర్ షోలు వేయడం, విచ్చలవిడిగా దోచుకోవడం, దీన్ని దోచుకోవడమే అంటారు, విచ్చలవిడిగా దోచుకోవడం, అభిమానాన్ని అవకాశంగా తీసుకొని వంచన చేస్తున్నారు, అభిమానుల్ని వంచన చేస్తున్నారు, అభిమానం అవకాశంగా తీసుకొని ఫ్యాన్స్ని దోచుకుంటున్నారు వీళ్ళు. ఆ దోపిడీకి రాష్ట్ర ప్రభుత్వాలు కూడా సహకరిస్తున్నాయి. అదొక అంశమైతే, సహకరిస్తున్నారనేది ఒక అంశమైతే, ఇక్కడ తెలంగాణలో ముఖ్యంగా మంత్రుల మధ్య, ముఖ్యమంత్రికి మంత్రుల మధ్య సఖ్యత లేదు అనేది ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడిన మాట ఫిరాయించవచ్చు, ప్లేటు ఫిరాయించవచ్చు, కానీ మాట్లాడిన మాటలు మనకు రుజువు చేస్తున్నాయి వారి మధ్య సఖ్యత లేదు అని. Thank you very much.